నమస్తే. ఈ మధ్య కాలంలో టెలికాం సంస్థలు జియో, ఎయిర్టెల్, విఐ ఇంకా ఇతర ఇతర ఏవైతే యూజర్స్ ఉన్నాయో ఆల్మోస్ట్ 15 నుంచి 20% ధరలు పెంచేసింది రీఛార్జ్ ప్లాన్స్. ఈ క్రమంలో భారతదేశం మొత్తం BSNL వైపు చూస్తుంది. BSNL మొత్తం BSNL వైపు చూస్తుంది భారతదేశం. భారత్ సంచార్ నిగమ్ లిమిటెడ్ గా పేరుగాంచిన BSNL ని ఇప్పుడు యూజర్స్ అందరూ చూస్తున్నారు. ఆల్మోస్ట్ 299తో రీఛార్జ్ చేయించుకుంటే 84 డేస్ ప్లాన్స్ కూడా ఉన్నాయి కొన్ని కొన్ని సిమ్స్ కి. సో మొన్న చాలా మంది ట్రోల్స్ వచ్చి ఏంటంటే జియో భారీగా ధరలు పెంచేసింది, ఆ ముఖేష్ అంబానీ పెళ్లి వేడుకలతో వాళ్ళు పెట్టేసుకున్నారు కాబట్టి ఆదాయాన్ని ఈ రూపంలో వసూలు చేసేసుకున్నారు ఆరోపణ వస్తున్న క్రమంలో చాలా మంది దీన్ని అబ్జర్వ్ చేసి ఇంకా BSNL వైపు మొగ్గు చూపుతున్నారు. ఇదే క్రమంలో BSNL కూడా యాక్టివేట్ అయింది. BSNL SIM కావాల్సిన వాళ్ళు ఇప్పుడు 5G sims కూడా వచ్చాయి BSNL లో. అది ఎలా ఆర్డర్ చేసుకోవాలి ఏంటని చాలా మంది తెలియట్లేదు. ఇప్పుడు కొత్త కస్టమర్స్ ఉన్నారు, న్యూ కస్టమర్స్, కొత్త కస్టమర్లు ఒకళ్ళు, next prepaid, post paid, prepaid, post paid ఈ వాడే వీళ్ళందరూ కూడా చాలా అంటే చాలా మంది ఉన్నారు. ఈ క్రమంలో ఇప్పుడు వీళ్ళు ఏం చేశారు, BSNL SIM మనం ఆర్డర్ పెట్టుకుంటే ఇంటికే డెలివరీ తీసుకొచ్చి ఇస్తారు. లైక్ జొమాటో, స్విగ్గీ ఎలా అయితే వాళ్ళు తీసుకొచ్చి డెలివరీ ఇస్తారో అదే క్రమంలో వీళ్ళు కూడా తీసుకొచ్చి ఇస్తారు. ఇందుకోసం మీరు www.bsnl.co.in ఈ వెబ్సైట్ లోకి లాగిన్ అవుతే మీరు ఇందులో సిమ్ సెలక్షన్, ప్రీపెయిడా పోస్ట్ పెయిడా, నెంబర్ కూడా ఉందంట. సో మనం ఫుల్ నేమ్, అడ్రస్ చెప్తే ఒక్క రూపాయి చెల్లించక్కర్లేదు, ఎటువంటి డబ్బులు నగదు మనం ఏం చెల్లించక్కర్లేదు. ఇది మొత్తం ఫ్రీ ఆఫ్ కాస్ట్ లో ఇంటికే హోమ్ డెలివరీ చేస్తున్నారు BSNL sims. So BSNL మంచి ఊపు అందుకుంది. టెలికాం రంగం అంతా ఒక వైపు వెళ్ళిపోతుంటే BSNL మళ్ళీ పుంజుకొని వస్తుంది. చాలా మంది అంటున్నారు టాటా డోకోమో, టాటా ఇండికామ్ సంస్థ వాళ్ళు కూడా వచ్చి ఇప్పుడు చేయబోతున్నారని. ఎవరు వచ్చినా ఏమొచ్చినా జనానికి, యూజర్స్ కి ఎవరైతే ఉపయోగపడతారో వాళ్ళే ఉండాలి కదా. సో ఎవరైతే BSNL customers already ఉన్నారో వాళ్ళకి మంచి సదుపాయం ఉంది. నెక్స్ట్ కొత్తగా తీసుకుంటున్న వాళ్ళకి ఏమో డోర్ డెలివరీ ఫెసిలిటీ ఉంది. ఇందులో ప్రీపెయిడ్, పోస్ట్ పెయిడ్ ప్లాన్స్ కూడా అంటే చాలా అంటే చాలా ఉన్నాయంట. సో యావత్ భారతదేశం మొత్తం ఇప్పుడు BSNL వైపు చూస్తున్నాం. సో ఎవరికైతే తెలియదు ఈ అవకాశాన్ని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వదులుకోకుండా యూజ్ చేసుకోండి. ఎందుకంటే మంచి సదుపాయం కల్పించింది BSNL. చెప్తాం కదా, www.bsnl.co.in ఈ వెబ్సైట్ లోకి వెళ్తే మీకు క్లియర్ గా డీటెయిల్స్ వస్తాయి. జస్ట్ మీ address, phone number, selection SIM చేసుకుంటే వాళ్ళు విత్ ఇన్ 2 to 4 working days లో మీకు హోమ్ డెలివరీ చేస్తారు. సో ఎవరైతే మారాలనుకుంటున్నారో ఈ అవకాశం అయితే సద్వినియోగం అయితే చేసుకోండి.